Friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, Google మ్యాప్లోకి వెళ్ళి Harsha Sri Cars అని కొట్టంగానే మా లొకేషన్ చూస్తే సార్, వెహికల్ వచ్చేసి మారుతి Suzuki Alto L X I. Fuel type చూసినట్టయితే petrol sir. Owner serial number చూసుకున్నట్టయితే థర్డ్ ఓనర్ సార్. వెహికల్ యొక్క మోడల్ చూసినట్టయితే సెప్టెంబర్ రెండు వేల పదకొండు, జనవరి రెండు వేల పన్నెండులో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ ఆర్సీ వ్యాలిడిటీ చూసినట్టయితే రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫస్ట్ రెన్యువల్ కూడా కాలేదు సార్. ఏపీ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాము. వెహికల్ ఒకసారి పూర్తి వీడియో అనేది చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. బడ్జెట్ వెహికల్ బడ్జెట్లో వస్తుంది సార్. వెహికల్ వచ్చేసి చాలా రోజులు పక్కకు పెట్టడం వల్ల బ్యానెట్ అనేది షేడ్ అయిపోయింది. ఒరిజినల్ బ్యానెట్ ఉంది, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. షోరూమ్ గ్లాసే ఉంది సార్. రెండు వేల పదకొండులో వచ్చిన గ్లాసే ఉంది. కాకపోతే గ్లాస్ డ్యామేజ్ ఉంది, చెక్ చేసుకోవచ్చు వీడియోలో. Seven ninety eight cubic capacity, one point sorry eight hundred C C sir. Vehicle వచ్చేసి విన్ ప్లేట్ అవైలబుల్లో ఉంది. రైట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు. వెహికల్ చెసిస్ నెంబర్ కూడా ఒరిజినలే ఉంది, ట్రేసబుల్ ఉంది. ఫ్రంట్ రేడియేటర్ పట్టి కూడా ఒరిజినలే సార్, షోరూమ్ నుంచి వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ ఒరిజినలే. బ్యానెట్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. వెహికల్ ట్యాపెట్ కవర్ పైన లీకేజ్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను, ఒక్కసారి చూసుకోవచ్చు సార్. ఇంజన్ పరంగా అయితే చాలా సైలెంట్ ఉంది సార్. ఏసీ మంచి కండిషన్లో ఉంది సార్, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్లో ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు సార్. రైట్ సైడ్ యాప్రాను లోపల పక్క ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. సస్పెన్షన్లో ఎటువంటి నాయిస్ లేదు, లీకేజ్ లేదు. టైరు ఫార్టీ పర్సెంట్ ఉంది ఫ్రంట్ టైరు. కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసే ఉంది. ఇంటీరియర్ పరంగా చూసుకోవచ్చు. వెహికల్లో ఎక్స్ట్రా నాలుగు పవర్ విండోస్ అనేది వేపించడం జరిగింది. రెండు వర్కింగ్లో ఉన్నాయి, రెండు వర్కింగ్లో లేవు సార్. అది చెక్ చేయించుకోవాలి. ఏదైనా ఫ్యూజ్ మిస్టేక్ ఉన్నా కానీ, వైరింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ వర్కింగ్లో ఉండవు. వెహికల్లో ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు సార్. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. తొంభై నాలుగు వేల కిలోమీటర్ డ్రివెన్ ఉంది, ఒరిజినల్ ఓడోమీటరు. ఏసీ మంచి చిల్డ్ ఉంది, ఫోర్ స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు, అంత పర్ఫెక్ట్ ఉందండి. ఫ్రంట్ గ్లాసెస్ ఒక్కటి డ్యామేజ్ ఉందండి.
చిన్న వెహికల్ బడ్జెట్లో వస్తుంది, మిడిల్ క్లాస్ బడ్జెట్లో వస్తుంది సార్. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ గ్లాస్ కూడా కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. డోర్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. రైట్ సైడ్ రేర్ పిల్లర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఇంటీరియర్ పరంగా చెక్ చేసుకోవచ్చు. సీట్ కవర్లు వందకు అరవై శాతం సీట్ కవర్లు ఉన్నాయి సార్. ఇంటీరియర్ పరంగా అయితే పర్లేదు. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. రూఫు బానెట్ రెండే ఫేడెడ్ ఉన్నాయి, కలర్ షేడ్ అయింది చూసుకోవచ్చు. Metallic fabric red colour. Vehicle యొక్క ఏజ్ చూసినట్టయితే పదమూడు సంవత్సరాల ఎనిమిది నెలలు అవుతుంది చూసుకోవచ్చు. డిక్కీలో ఎటువంటి యాక్సిడెంట్ లేదు sir. Stepney tyre forty percent ఉంది, ఎయిర్ కూడా తక్కువ ఉంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినలే ఉంది సార్. ఎటువంటి డ్యామేజ్ కానీ డెంటింగ్ అయితే కాలేదు, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. ఈ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. వెహికల్లో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ యూజ్ చేయలేదండి, ఓన్లీ పెట్రోల్లో యూజ్ చేస్తున్నారు. కస్టమరు అమ్మకానికి ఇచ్చిండు, మా షాప్లో అందుబాటులో ఉంది. ఈ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సస్పెన్సర్లో ఓకే. వెహికల్లో ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ లేదు సార్. ఫ్రంట్ బ్యానెట్ రూఫ్ పైన కలర్ షేడ్ అయింది, చాలా రోజులు పక్కకు పెట్టారు. మేజర్ యాక్సిడెంట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ చేసుకోవాలి. టైర్లు ఫార్టీ ఫిఫ్టీ ఉన్నాయి సార్. ఏసీ వర్కింగ్లో ఉంది. ఆ ట్యాపెట్ కవర్ కొద్దిగా లీకేజ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ కూడా ఎక్స్ట్రా వేపించడం జరిగింది. రెండు వేల పదకొండు సెప్టెంబర్ పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది జనవరిలో. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. వెహికల్ యొక్క ప్రైజ్ కస్టమర్ చెప్పిన ప్రైజ్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. కమిషన్ వేరు ఉంటుంది ఐదు వేలు. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.